ఆయనతో కాలక్షేపం కబుర్లు చాలాసార్లు చెప్పాను. కానీ ప్రపంచాన్ని ఉద్ధరించడానికి కంకణం కట్టుకున్నానని ఆయన చెప్పే విషయంలో మరింత స్పష్టత కావాలి అనిపించింది. అందుకని నా చివరి ఇంటర్వ్యూకి అనుమతి సంపాదించాను. ఆయన నీలిరంగు తల తలగుడ్డ కట్టుకొని అక్షరాల బోర్డు ఒడిలో పెట్టుకొని కూర్చున్నారు. ఆయన శిష్యులు చుట్టూ చేరి ఆరాధనా భావంతో చూస్తున్నారు. అందరూ చిరునవ్వు నవ్వుతూ ఉన్నారు. నేను అకస్మాత్తుగా, మీరొక ముక్తి ప్రదాత అని మీకు ఎలా తెలుసు అని అడిగాను. శిష్యులందరూ ఈ అనూహ్యమైన ప్రశ్నకి ఉలిక్కిపడ్డారు. మెహర్ బాబా మాత్రం చలించలేదు. నా వంక చూస్తూ వెంటనే బదులిచ్చారు. నాకు తెలుసు, బాగా తెలుసు. నువ్వు ఒక మానవుడి అని తెలుస్తున్నది కదా, అలాగే నాకు నేను ఒక ముక్తి ప్రదాతని తెలుస్తోంది. నిన్ను నువ్వు మరొక వ్యక్తిగా పొరబడవు కదా, అలాగే నా గురించి తెలుసుకోవటంలో నేను పొరపాటు పడను. నేను ఒక దైవకార్యం మీద వచ్చాను, అది నెరవేరుస్తాను. ఆ మహమ్మదీ ఫకీర్ వనిత మిమ్మల్ని ముద్దు పెట్టున్నప్పుడు ఏం జరిగింది మీకు గుర్తుందా? గుర్తుంది. అప్పటి వరకు నేను మిగిలిన యువకుల్లాంటి వాడిని. హజరత్ బాబా జాన్ నా హృదయ కవాటాలు తెరిచింది. ఆవిడ ప్రసాదించిన ముద్దు నా జీవితంలో ఒక గొప్ప మలుపు. ఆ క్షణాన నన్ను ఒంటరిగా వదిలేసి ఈ ప్రపంచమంతా అనంత విశ్వంలోకి జారుకుంటున్నట్లు అనిపించింది. భగవంతుని సన్నిధిలో నేను ఒక్కడినే మిగిలాను. కొన్ని నెలల పాటు నేను నిద్రపోలేదు. అయినా నా ఆరోగ్యానికి ఏమీ లోపం రాలేదు. మా తండ్రికి ఇదంతా ఏమీ అర్థం కాలేదు. నాకు మతి చలించిందని ఆయన అనుకున్నాడు. ఆయన ఒకరి తర్వాత ఒకరుగా ఎందరో వైద్యులను పిలిపించాడు. వాళ్ళు నాకు మందులు, ఇంజక్షన్లు ఇచ్చారు. కానీ వారి అభిప్రాయం తప్పు. నేను భగవంతుని దగ్గర ఉన్నాను. అందుకని నయం చేయడానికి నాకు ఏ లోపమూ లేదు. అయితే నా సాధారణ వ్యవహారాల మీద నియంత్రణ తగ్గింది. ఆ నియంత్రణ తిరిగి పొందటానికి కొంతకాలం పట్టింది. అర్థమైందా? అర్థమైంది. మరి మీ గురించి ప్రజలకు ఎప్పుడు చెప్తారు? నేను బహిరంగంగా ప్రత్యక్షమవటం సమీప భవిష్యత్తులోనే జరుగుతుంది. కానీ సరైన సమయం నీకు చెప్పలేను. ఈ భూమి మీద నా కార్యక్రమాలు ముప్పై మూడేళ్ల పాటు కొనసాగుతాయి. ఆ తరువాత నాకు దుర్మరణం ప్రాప్తిస్తుంది. నా మనుషులే, అంటే పార్సీ ప్రజలే నా భయానక మరణానికి కారకులు అవుతారు. అయినా నేను మొదలుపెట్టిన పని సాగుతూనే ఉంటుంది. మీ శిష్యుల ద్వారా కావచ్చు. నేను నియమించిన పన్నెండు మంది శిష్యుల బృందం ఈ పని చేస్తుంది. వారిలో ఒకరు నేను నిర్ణయించినప్పుడు అధిపతి అవుతారు. వారి కోసమే నేను తరచుగా ఉపవాసాలుంటూ మౌనం పాటిస్తున్నాను. నా చర్యల వల్ల వారి పాపాలన్నీ తొలగిపోతాయి. వారందరూ ఆధ్యాత్మికంగా బలపడతారు. వారందరూ ఎన్నో జన్మల నుంచి నాతోనే ఉన్నారు.
అందుకని వారి గురించి నేను శ్రద్ధ వహించాలి. ఈ బృందానికి సహాయం చేయటానికి నలభై నాలుగు మంది ఉన్న మరో బృందం ఉంటుంది. దీంట్లో స్త్రీలు పురుషులు అందరూ ఉంటారు. వీరి ఆధ్యాత్మిక శక్తి తక్కువ స్థాయిలో ఉంటుంది. పన్నెండు మంది ముఖ్య శిష్యుల బృందానికి సహకారం అందించడం మాత్రమే వీరి పని. ఈ దేశంలో ఇతరులు కొంతమంది కూడా తమని ముక్తి ప్రదాతలుగా చెప్పుకుంటున్నారు కదా. అటువంటి వారిని నిరసిస్తున్నట్లుగా మెహర్ బాబా వ్యంగ్యంగా నవ్వారు. అవును, అనీబిసెంటు ఆస్తితో కృష్ణమూర్తి ఉన్నాడు కదా. బ్రహ్మజ్ఞాన సమాజం వాళ్ళందరూ తమంతా మోసం చేసుకుంటున్నారు. టిబెట్లోని హిమాలయాల్లో ఉండే కొంతమంది వెనక ఉండి వీరిని ఆడిస్తున్నారు. వారి కేంద్రాలలో రాళ్ళు దుమ్ము తప్ప మరేమీ కనపడదు. ఈ చివరి ఇంటర్వ్యూలో మరెన్నో వింత విషయాల ప్రస్తావన వచ్చింది. ఆయన వేగంగా వేళ్లు కదిలిస్తూ అక్షరాల బోర్డు ద్వారా చెప్పిన విషయాల్లో కొన్ని. అమెరికాకి ఉజ్వల భవిష్యత్తు ఉంది. ఆ దేశం ఆధ్యాత్మిక వైపు మారుతుంది. నా మీద నమ్మకం ఉండే వారందరూ నాకు తెలుసు. వారిని నేను ఎప్పుడూ సహాయం చేస్తాను. నా పనులన్నిటికీ అర్థం వెతకడానికి ప్రయత్నించవద్దు. వాటి అంతరార్థం నువ్వు గ్రహించలేవు. నేను ఏదైనా ప్రదేశం దర్శించి అక్కడ కాసేపు గడిపినా అక్కడి వాతావరణం చైతన్యవంతమవుతుంది. నేను ప్రపంచానికి ఇచ్చే ఆధ్యాత్మిక జాగృతితో స్వార్థం నశించి దాని స్థానంలో సౌభ్రాతృత్వం ఏర్పడి అన్ని రకాల ఆర్థిక, రాజకీయ, వైయక్తిక, సామాజిక సమస్యలు దూరమవుతాయి. పదిహేడవ శతాబ్దిలో మరాఠా సామ్రాజ్యాన్ని నిర్మించిన శివాజీ మహారాజు ఇక్కడే ఉన్నారు. తనను చూపించుకుంటూ అంటే తానే శివాజీ అవతారమని అర్థం. కొన్ని గ్రహాలలో మానవ సంచారం ఉంది. సంస్కృతిలోనూ భౌతిక విషయాల్లోనూ ఆ గ్రహాల మీద ఉన్నవాళ్ళు మనలాగే ఉంటారు. కానీ ఆధ్యాత్మికంగా మన భూమి వారికంటే చాలా ముందుంది. తన గురించి చెప్పుకునేటప్పుడు మెహర్ బాబాలో అణకువ, వినమ్రత పూర్తిగా లోపిస్తాయని ఎవరైనా గ్రహించవచ్చు. ఇంటర్వ్యూ చివరిలో ఆయన నన్ను ఆజ్ఞాపిస్తున్న కంఠస్వరంతో చెప్పింది విని నేను అవాక్కైనాను. నువ్వు నా ప్రతినిధిగా పాశ్చాత్య దేశాలకు వెళ్ళి రాబోయే దైవదూతగా నా పేరు ప్రచారం చేయి. నా కోసము, నా ప్రఖ్యాతి కోసము కృషి చెయ్యి. ఈ విధంగా మానవాళికి సహాయపడిన వాడి అవుతావు. అప్పుడు ప్రపంచం నేను మతిలేని వాడిని అనుకుంటుంది. ఈ ఊహను కూడా భరించలేక అసహనంగా ఉన్నాను. నేను అన్నదానికి మెహర్ బాబా అంగీకరించలేదు. ఎన్నో అద్భుతాలు చేసి చూపిస్తే కానీ పాశ్చాత్య దేశాలు ఒక ముక్తి ప్రదాతగా కాదు కదా, ఒక ఆధ్యాత్మిక మాంత్రికుడిగా కూడా ఎవరినీ గుర్తించవు. నేను అటువంటి మహిమలేవి ప్రదర్శించలేను. కాబట్టి ఎవరికీ ప్రతినిధిగా పనిచేయలేను అని నా ఇష్ట అయిష్టాన్ని వెలిబుచ్చాను.
అయితే నువ్వు అలా మహిమను ప్రదర్శించవచ్చు నమ్మకంగా అన్నారు ఆయన. నేను మౌనంగా ఉండిపోయినాను. ఆయన నా మౌనాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇక్కడే నా దగ్గరే ఉండిపో, నువ్వు చాలా అదృష్టవంతుడివి. నీకు అద్భుత అసాధారణ శక్తులు ఇస్తాను. వాటితో వెళ్ళి పాశ్చాత్య దేశాలకు నీ సేవలు అందించవచ్చు.